హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మామ మనకి ఎన్ను వచ్చిన తర్వాత ఒక రకమైన రోగం వస్తుంది. ఈ విధంగా అంతా తినేస్తాయి అన్నమాట పురుగులు. ఈ ఎన్ను లోపల ఒక పురుగు ఉంటుంది, ఆ పురుగుని చూపిస్తాడు ఇప్పుడు. చూడు, చూస్తుందా? పురుగు వచ్చిందా? ఇదేం చేస్తుందంటే పడిపోయింది.
పడిపోయింది.
దా ఆడ ఇంకోటి కూడా ఉంది చూడు, అక్కడ ఉంది మామ. ఎన్ను మొత్తం తినేస్తుంది. ఇదో ఈ విధంగా మొత్తం జల్లుడ్లు పడిపోతాయి అన్నమాట. ఎన్నుకు వచ్చినప్పుడు మీరు చూసుకోవాలా, చూసుకొని ఇదిగో దీంట్లో ఉంటుంది పురుగు, చూసుకొని దీనికి ఏదో తగిన మందులు వాడుకోవాలి.
ఇక్కడ చూడు,
ఇదో పురుగు ఉంది చూసినారా? అది
ఇంకా పెద్ద పురుగులు ఉన్నాయి.
ఇంకా పెద్ద పెద్ద కూడా ఉంటాయి, చూసుకోవాలి మాత్రం.
ఇవే పెద్దవైపోయేది.
ఇక్కడ కూడా పోతా ఉంది చూడండి, అక్కడక్కడ కొన్ని కొన్ని ఎండ్లు పోతూ ఉంటాయి.